Hi friends, welcome to our YouTube channel. ఇప్పుడు మా ఇంట్లో vinayaka chavit సపరివార సమేతంగా చేసుకున్నాం. చూద్దాం రండి. అస్సలు వాన అయితే ఫుల్గా పడుతుంది. మా ఇంట్లో వినాయకుని అలా పాలవేలు కట్టడానికి అయితే మేమైతే చాలా సాహసాలు చేసాము. వెనకాల బ్యాక్ డ్రాప్ అవన్నీ చేసుకోవటము, అదిగన్నీ ముందే రోజు తెచ్చి పెట్టేసుకున్నాము. పత్రిక అవన్నీ కూడాను. అది అలా మండపం అనేది అలా చిన్నగా డెకరేషన్ చేసుకున్నాం. అలా దేవుడి గుడి పక్కనే అలా చిన్నదిగా అది పాలవేలు కట్టడానికి మా తంటాలు అంతా ఇంత అయితే కాదు. అలా బుక్స్ అన్నీ పెట్టేసేసేసి ఇంకా అలా మా స్టార్ట్ అయితే చేసేసాము. కాకపోతే ఆ పాలవేలు కట్టడానికి మా వారైతే బాగా కష్టపడిపోయారు. ఫైనల్గా అందరం కూర్చొని అలా పూజ అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్. సింపుల్గా అలా ఉండ్రాళ్ళని అలా అన్నీ చేసుకుంటాం కదా, అలా చేసేసుకొని స్వామివారికి కూడా చక్కగా నైవేద్యం పెట్టేసుకున్నాము. ఇలా ఈ విధంగా మా ఇంట్లో బుజ్జి వినాయకుడిని అలా పెట్టుకొని సక్సెస్ఫుల్గా అలా ఈ ఇయర్ ఎలాంటి ఆటంకాలు ఏమీ లేకుండా ఫుల్గా మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. మా ఇంట్లో బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో ఏంటో ఒకసారి చూసేయండి. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.